వేదాగ్ని పార్ట్ 71. మన రుద్రాబాబుకి మాత్రం పోటీ ఉండాలి, పోటీలో గెలిచి తెచ్చుకుంటేనే కిక్ ఉంటది అనేది వేదు మనస్తత్వం కలిగిన వాడు రుద్రాబాబు. వేదుబాబుకి ఆడపిల్లని పటాయించాలని లేదు, కానీ పటాయిస్తే ఎలా ఉంటుందో రుద్రాబాబు చూపిస్తాడు. అలా ఒక మరదలు విల్లాకి కొత్తగా వచ్చింది. వీరు నలుగురు అన్నదమ్ములు ఒక మరదలుతో డ్యూయట్ వేసుకుంటున్నారు. కానీ రుద్రాబాబు మాత్రం ముగ్గురిని ఒక తన్ను తన్ని తన పక్కన కూర్చోబెట్టుకునే మనస్తత్వం మన బాబుకి తరువాత తెలుస్తుంది. వీరే ఇలా కొట్టుకుని చస్తున్నారు అంటే మన రుద్రికా బేబీకి కూడా పోటీ వేది విల్లాలోనే తయారైంది. ఎవరబ్బా అమ్మాయి అంటే సంజయ్ కూతురు రీతు. రీతుకి రుద్రికి వరసైన వాడు కళ్యాణ్. కళ్యాణ్ ఇంతకు ముందు వచ్చినప్పుడే సంజయ్ కూతుర్ని కని ఉంచుతా అన్నాడు కదా, మా అక్కకి బటర్ఫ్లైస్ అతనిని చూస్తే ఎగురుతున్నాయి అంటే నేను కూడా చూడాలనేసి రీతు పాప కూడా కళ్యాణ్ బాబుకి సైటు కొడుతుంది. అసలు కళ్యాణ్ బాబు మనస్తత్వానికి ఒక్క ఆడపిల్లను ముట్టుకోవటమే జరగదు. అటువంటిది అక్కా చెల్లెళ్ళు పోటీ పడి తనకు సైటు కొడుతుంటే అత్త కొంగులో దాక్కున్నాడు. అది మన రుద్రాబాబు పరిస్థితి. కానీ అక్కా చెల్లెళ్ళు మాత్రం కళ్యాణ్ బాబుతో మంచి డ్యూయట్ వేసుకుంటూ కొట్టుకుంటుంటే బాబు ప్రశాంతంగా కూర్చుంటాడు అన్నమాట. వీరందరూ వచ్చారని వేణు, రాము, అభి కూడా వచ్చారు. రాముకి సీతని చూడగానే హార్ట్లో బటర్ఫ్లైస్ ఎగిరినట్టు, గుడిలో గంటలు మోగినట్టు అనిపించింది. రాము సీతను చూసి మైమరపుగా ఉన్న టైంలో సీత సంజయ్ని బావగారు అన్నది. ఒక్కసారిగా రాము గుండె గుడిగంటలు పగిలిపోయాయి. ఛీ, నీ అమ్మ జీవితం, ఇక నేను అసలు ఎవరిని కంటితో కూడా చూడను. మా అమ్మ, అక్క, చెల్లి ఎవరిని చూపిస్తే వారి మెడలో తాళి కడతా అని ఇక అప్పుడు ఒక శపథం చేసుకున్నాడు. కనీసం ఒక్క నిమిషం కూడా ఆ బటర్ఫ్లైస్ పైకి ఎగరకుండానే నేలకు రాలినాయని బాబు మొహం పేలగా అయినది. బుజ్జక్క వీళ్ళతో, అరే చావింట్లో ప్రేమాయణాలు ఏంటిరా, మీకు ఆ బటర్ఫ్లైస్ ఎందుకు అంతలా ఎగురుతున్నాయి? మీ మనసులు పూదోటలు అనుకుంటున్నారా? ఆ పూలలో మకరందాన్ని సేవించటానికి మొత్తం బటర్ఫ్లైస్ అన్నీ మీ హార్ట్లలో ఉంటున్నాయని బుజ్జక్క అంటే అందరి తరపున రౌడీ రుద్రే తప్ప ఎవ్వరు మాట్లాడరు బుజ్జక్కతో. ఎందుకంటే రౌడీ రుద్రికి మాత్రమే బుజ్జక్క మాటలు వినపడతాయన్నమాట. రౌడీ రుద్రిక పవర్ ఎక్కువ ఉన్నది అందుకని. రుద్రిక బుజ్జమ్మ వచ్చాక అటూ ఇటూ మా బాబు లవ్ సెట్ చేశావు అని కొంచెం నీపై సింపతి ఉంది. మళ్ళీ మా అందరి లవ్లో పెట్రోల్ పోయబాకు తల్లి అని రౌడీ అంటే బుజ్జక్క నేనెక్కడ మీ బాబు లవ్ సెట్ చేశానే, మీ పాపకి ఇప్పటి నుంచి చుక్కలు కానొస్తాయి చూడు అన్నది. రౌడీ నీ ఆటలేమీ మా మమ్మీ సాగనీయదు, వాళ్ళ పెళ్లి చేస్తేస్తాదిలే అని అంటే బుజ్జక్క మీ మమ్మీ పెళ్లికి సెట్ చేస్తాది, మీ పాపకు నేను పెట్రోల్ పోస్తా అన్నది. రౌడీ బిక్కమొహం పెడితే బుజ్జక్క రుద్రికతో బంగారం, అక్కడ చాలామంది చనిపోయారని పెద్దలందరూ బాధలో ఉన్నారు కదా బంగారు కొండ, మీరు డ్యూయెట్లు పెట్టుకుంటే అసహ్యంగా ఉంటది అని బుజ్జక్క అంటే రుద్రిక పోయేవాళ్ళు పోతారు, పెద్దవాళ్ళు బాధపడతారు, పిల్లలు సైటు కొట్టుకుంటారు, ఎప్పుడు ఎదుగుతారు అమ్మా మీరు? చావింటికి పోయి పెళ్ళిళ్ళు కుదిరించుకుని వచ్చిన వాళ్ళు ఎంతమంది లేరు, అలాగే మాకు కూడా అన్నమాట అని నీకు తెలియదా? ఈ మధ్య ఎన్ని సినిమాలు తీస్తున్నారు, ఏం చేస్తున్నావు చూడకుండా అని రౌడీ గద్దించింది. బుజ్జక్క రౌడీ మాటలు వినలేక అవునా బంగారం, నేను సినిమాలు చూడనులే, ఏమో నాకు తెలియదు, సరేలే రేపు నీ లవ్ రాసేటప్పుడు చెబుతా అని బుజ్జక్క అంటే రౌడీ బుజ్జక్క అమ్మా మహాతల్లి, నువ్వు నాకు రౌడీ అని పేరు పెట్టినప్పుడే నువ్వు నన్ను ఏం చేస్తావో నాకు తెలియదా? అయినా కానీ నేను ఆ కళ్యాణ్కి ఫిక్సు, నువ్వు కాదు కదా పైనుంచి గాడ్ దిగి వచ్చినా వాడికి వేరే ఎవరినైనా చేస్తానంటే చేస్తానంటే అన్నది బుజ్జక్క. రౌడీ ఆ వద్దులే, ఇప్పుడు చెప్పానంటే నువ్వు అప్పుడు రాసేటప్పుడు అన్ని మదిలో పెట్టుకుంటావు, అప్పుడు చెప్తాలే ఏం చేస్తాను, నువ్వు పో తల్లి, వాళ్ళు పెద్దవాళ్ళు ఓదార్ప యాత్రలు, మా బుజ్జిగాళ్ళందరివి లవ్ రిహార్సల్స్ జరుగుతాయి అని రౌడీ అంటుంటే బుజ్జక్క ఇప్పుడు లవ్ రాసేతే కొడతారే పిచ్చి, కాస్త టీనేజ్కి వచ్చాక కనీసం క్రష్ అన్నా పెడతా, మధ్య మధ్యలో ఇలా రాకండి బంగారాలు అని బతిమిలాడితే రౌడీ అబ్బా వెళ్ళవమ్మా, అసలే నా ముద్దపప్పు ఎందుకో బాధలో ఉన్నాడు, ముందు వాడి బాధను పోగొట్టాలి, తర్వాత లవ్ గురించి కానీ నిన్ను లవ్ చేయట్లేదు ఏమీ చేయట్లేదు, వెళ్ళు వెళ్ళు అని బుజ్జక్కను తరిమేసింది. విషాదం నిండిన వేదు విల్లాలో పిల్లల ఆకలితోనూ సందడితోనూ మేలుకోక తప్పదు కదా. అలా ఎవరికి వారు ఆ రోజు ఇంటికి వెళ్ళిపోయారు. అప్పుడే పుట్టిన బుజ్జి బంగారం మాత్రం కృతిక చేతిలో ఉంది. ఆ విల్లాకి పిల్లల కోడి కృతికనే కాబట్టి ద్రోణాబాబు కూడా ఆ బేబీని కృతిక చేతిలో పెట్టాడు. కృతిక ఆ బేబీని తీసుకుని తన మేనవదిన కూతురు రక్త సంబంధం ఇక లేదు అంటే చాలా బాధగా ఉంది.
మామయ్య అత్తయ్య తల్లిదండ్రులు లేని నన్ను తీసుకుని ఇక్కడ పెట్టి నాకు ఇంతటి ఆనందాన్ని ఇచ్చారు. ఇప్పుడు వారు లేకుండా, కనీసం మధుమిత వదిన లేకుండా ఏంటో వారి కుటుంబం ఆనమాలుకు లేకుండా పోయింది అంటే కృతికకి బాధగా ఉంది. ఎందుకంటే కృతిక చిన్నప్పటి నుంచి మేనత్త కుటుంబాన్ని చూస్తూ వస్తుంది. కృతిక తండ్రి ఉన్నప్పుడు చిన్నతనంలో ఇద్దరి ఆడపిల్లలతో ఆమె ఇంటికి పండక్కి వచ్చినప్పుడు ఎంత ఆనందంగా ఉండే కుటుంబం. కృతిక తండ్రి చనిపోవటం, మెల్లిగా తల్లి చనిపోవటం, కృతికని ఇక్కడ పెట్టటం, ఒంటరి ఆడపిల్లను ఏమైపోతానో అనుకుంది. కానీ దునియాలో ఎక్కడ ఉన్నా రక్షణ ఉండదేమో కానీ వేద్ విల్లాలో ఆమె సురక్షితంగా ఉంది. కానీ విల్లా దాటిన మధుమిత ప్రాణం అలా గాల్లో కలిసిపోవటం చాలా బాధగా ఉంది. మేనత్త మామ వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు కూడా లేకుండా ఇప్పుడు ఆ బుడ్డది ఆమె చేతిలో ఏంటో జీవితం అని చాలా బాధగా అనిపించింది. రాగిణిని చూసుకోవటానికి సీత ఉన్నది. అరవింద్ ఎంత స్నేహితులు ఉన్నా ఎంతసేపు ఉండగలుగుతారు? అతన్ని బాధను ఎలా పోగొడతారు? పాపను అంటే కృతిక చూసుకుంటుంది. వేద్ అరవింద్కి అలా జరగటానికి కారణం తనే మనసుకు అనిపించింది. వేద్ అందుకనే ప్రేమ, పెళ్ళి, పిల్లలు అనే జీవితం వాళ్ళకి సెట్ అవ్వదనే అన్నిటికీ దూరంగా ఉన్నాడు. వారు చేసే పని అటువంటిది. అందరూ విల్లాలో ఉంటే ఏమి జరగకపోయేది. బయటికి వెళితే ఇటువంటి ప్రమాదాలు ఉంటాయి. వేద్ మనసుకు చాలా బాధగా అనిపించింది. అరవింద్ చేస్తున్న వృత్తి అలాంటిదే. కానీ అంత పెద్ద మాఫియాను పట్టుకున్నాడు అని టీవీ అనౌన్స్ వల్లనే అరవింద్కు అలా జరిగింది అని చాలా బాధగా ఉంది. ఏది ఏమైనా అరవింద్ జాగ్రత్తగా ఉండవలసింది. అందుకే అంత మూల్యం చెల్లించవలసి వచ్చిందని వేద్ చాలా బాధపడ్డాడు. అశోక్కి జరిగినది అయితే ఏంటో తెలియదు. అంత దారుణంగా అశోక్ ఫ్యామిలీని భూస్థాపితం ఎందుకు చేశారు అనేది తెలియాలి. కానీ ఇద్దరు ఆడపిల్లలు, పసిపిల్లగాడిని పెట్టుకుని 2 రోజులు తిండి నీళ్లు లేకుండా వాళ్ళు వెళ్ళి చూసేటప్పటికి వాళ్ళ పరిస్థితిని చూస్తే మనుషులు అనేవారు ఆ హృదయ విదారక చర్యను చూసి గుండె పగిలిపోతారు. అశోక్ని చూసిన సంజయ్ అసలు ఏమైపోతున్నాడో తెలియదు. వేదికి హాసిని దగ్గర నుంచి మనసుకు దెబ్బ మీద దెబ్బ. అతనికి పిచ్చిగా అనిపిస్తుంది. మైండ్ పని చేయటం లేదు. వేదు తన రూముకి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఎన్నో ఆలోచనల మధ్య పడుకున్నాడు.
వేదు విల్లాలో ఆ రోజు ఒక్కరికి కూడా ప్రశాంతత అనేది లేదు. వేణు లతకు నెలలు నిండాయి, అందరూ విల్లాలో బాధలో ఉన్నారు అనేసి వేణు తల్లిని పిలిపించాడు. వేణు తల్లి గయ్యాలి గంగమ్మ. వేణు తండ్రి వారిద్దరే రాకుండగా మేనకోడల్ని కొడుక్కి ఇచ్చి పెళ్లి చేసుకుందామని అనుకుంటే లతను చేసుకుని పోయాడని వేణు మీద అలిగి ఇన్ని రోజులు రాకుండా ఉంది. ఈ మధ్య కాలంలోనే గయ్యాలి గంగమ్మ తమ్ముడు హార్ట్అటాక్తో చనిపోవటం, అంత క్రితమే తమ్ముడు భార్య చాలా రోజుల క్రితం పోవటం వల్ల తల్లి లేని పిల్ల అని గయ్యాలి గంగమ్మ తన కొడుకు చేసుకోవాలి అనుకుంది. వేణుతో కటీఫ్ చేసుకుని మేనకోడలు అయిన రుక్కును తన దగ్గరే ఉంచుకొని మంచి సంబంధం చూద్దామని సంబంధాల వెతుకులాటలో ఉన్న గయ్యాలి గంగమ్మకు కొడుకు నుంచి ఫోన్ రావటం, తండ్రికి తల్లికి వేణు చెప్పటం, ఎంత కాదనుకున్నా కొడుకు ఇప్పుడు వాళ్ళ ఇంటి వారసులు వస్తున్నారని తల్లిదండ్రుల ప్రేమ ఉప్పొంగి కోడలు కన్నాక అయినా కానీ లతని దూరం చేసి రుక్కును కట్టబెట్టాలని కొడుకుకి ఇచ్చిన అవకాశాన్ని వదులుకోలేదు గయ్యాలి గంగమ్మ. గంగమ్మ, వేణు తండ్రి, వేణు మేనమామ బిడ్డ రుక్కు బయలుదేరి వేదు విల్లాలో అడుగుపెట్టారు. వేగ్ని ఇళ్లల్లో అందరూ మౌనంగా ఉంటుంటే తన మనసుకు మంచిగా అనిపించలేదు. వెళ్ళిన వారితో అందరూ వెళ్ళలేరు. అలా అని వారి జ్ఞాపకాలతో ఇలా విషాదంగా బతకటం కూడా కష్టం కదా అని వేగ్ని ఒక ఆలోచన చేసింది. వేదికి అప్లికేషన్ పెట్టడానికి రెడీ అయింది. వేదితో ఏదో చెప్పాలి అనుకున్న సమయంలో సీత వేగ్ని దగ్గరికి వచ్చింది. సీత, అక్క, రాగిణి వదిన అలా ఉంటే కోలుకోదు అసలు. వదిన ఎంత హుషారుగా మా సంస్థానంలో ఆమె తిరుగుతూ ఉంటే మా సంస్థానానికి అందంగా ఉండేది. అటువంటి మనిషి ఇంత దీనంగా ఉంటే చూడలేకపోతున్నా అని సీత అంటే వేగ్నికి మొత్తం విషయం తెలియదు కానీ అశోక్ లేడనేది మాత్రం తెలిసింది. అందుకే వేగ్ని సీతతో, చూడమ్మా, ఏ ఆడదానికైనా ప్రాణ సమానమైన మనిషి లేకపోతే వారి జీవితాలు ముగించుకోవాలని అనుకుంటారు. కానీ పేగుబంధం తెంచుకోలేక కష్టంగా బ్రతకటమే ఆడది చేసే పని అని వేగ్ని రాగిణి బాధని అర్థం చేసుకున్న దానిలా అంటే సీత, అక్క, ఎవరమైనా ఒకరోజు అటు ఇటుగా పోయేవాళ్లమే. నాకు అమ్మ, నాన్న, అన్నయ్య ఎంతమంది చుట్టాలు నా అనేవారు లేరు. నేను కూడా అలానే ఏడుస్తూ కూర్చుంటే కళ్యాణ్ ఏమైపోతాడు? అలా కాదక్క, ఎంత కష్టం వచ్చినా కానీ సరే నువ్వన్నట్టు పేగు బంధానికైనా కట్టుబడి బ్రతకాలి అన్నావు. అలా అయినా కానీ రాగిణి వదిన అసలు ఆమె ప్రయత్నం ఆమె చెయ్యంది ఎలా? వాడిని అసలు ఒక్కరోజు కూడా దగ్గరికి తీసుకోవటం లేదు. వాడు తండ్రి లేక తల్లి లేక ఏమైపోతాడు అని సీత బాధగా చెప్తుంటే చిన్నపిల్ల అయినా చక్కగా చెబుతుంది. నిజమే కదా, సీత కుటుంబ బంధాలను అన్నిటినీ పోగొట్టుకుంది. ఒక మేనల్లుడి కోసం, వదిన కోసమే ఆమె ఇప్పుడు ఆలోచిస్తుంది. వారు కూడా అలా ఉండటం వల్ల సీతకు నచ్చటం లేదు. నా అనే బంధాలు పోతూనే ఉంటాయి, కానీ మనం ఉన్న వారి కోసం బతకాలి అనేది చిన్నపిల్లగా సీత చెప్పగానే వేగ్నికి నిజమే అనిపించింది. కానీ రాగిణి బాధను కూడా తోటి ఇల్లాలిగా అర్థం చేసుకోగలిగింది. ప్రాణ సమానమైన భర్తని మరచి జీవించటం అనేది సాధ్యమయ్యే పని కాదు. ఎవరి పక్షాన వారికి న్యాయం కనపడుతుంది. విధి ఆడే వింత ఆటలో బ్రతికి ఉన్నా కూడా తప్పక జీవించాలి. అలా రాగిణిని బయటికి తీసుకుని వచ్చే ప్రయత్నంగా ఇద్దరూ ఆలోచించుకుంటుంటే సీత, వదిన ఇలా ఉంటే తను కోలుకోవటం కష్టమక్కా. విల్లాలో చాలా ప్లేస్ ఉంది. నాకు ఒక పెద్ద రూమ్ కట్టించండి. విల్లాలో పిల్లలు చాలామంది ఉన్నారు. అందరినీ ఎవరిళ్లల్లో వాళ్ళు ఆడించుకుంటూ వారి పని కాక ఒత్తిడితో ఉంటారు. నేను ఖాళీగానే ఉన్నా రాగిణి వదిన కూడా పిల్లలతో ఉంటే కాస్త మనశ్శాంతిగా ఉంటుంది. అందుకే ప్లే స్కూల్ లాగా మనం కట్టించుకుంటే పిల్లలు బయటికి వెళ్లకుండా ఉండి ఉదయం నుంచి సాయంత్రం వరకు వారు కూడా చక్కగా ఆడుకుంటూ వారికి తినిపించవలసిన టైంలో పేరెంట్స్గా వచ్చి తినిపించి వెళుతుంటే ఇటు అందరికీ కొంత వెసులుబాటు ఉంటుంది. నాకు రాగిణి వదినకి ని చూస్తూ ఆమెను కొంత మార్చటానికి టైం ఉంటుంది. పసిపిల్లలు దేవుడితో సమానం. వారి బోసి నవ్వులలో వదిన కోలుకుంటుంది అని నేను అనుకుంటున్నాను అని సీత చెప్పగానే వేగ్నికి కూడా అదే అనిపించింది. రుద్ర వచ్చాక ఆ రోజు అందరూ పార్టీ చేసుకునేటప్పుడు ఈ ప్రపోజల్ పెడదామనుకుంది. కానీ అందరూ హాసిని బాధలో ఉన్నారు అని ఆ రోజు తన మనసులో మాట చెప్పలేదు. తరువాత ఒకదాని తరువాత ఒకటి వల్ల ఆమెకు అవకాశం రాలేదు. వెంటనే వేగ్ని సీతకు మాటిచ్చింది. నీకు కావలసిన తీరుగా కట్టించు, నేను పురమాయించుతా అని చెప్పేసి ద్రోణాకి కబురు చేసింది. సీతకు నచ్చినట్టుగా ప్లే స్కూల్ అరేంజ్ చేయమని చెప్పింది. ద్రోణ సరే వదినమ్మా అన్నాడు. ద్రోణాకి సీతను పరిచయం చేసింది. సీత వేగ్నితో అతను నాకేమవుతాడు అని అన్నది. వేగ్ని చిరునవ్వుతో వేద్ గారు నీకేమవుతే అతను నీకు అది అవుతాడు అన్నది. సీత బావగారు అని చిరునవ్వుతో అన్నది. వేగ్ని నవ్వుతూ వెళ్ళిపోయింది. ద్రోణ బావగారు అని సీత పిలుస్తుంటే ఎప్పుడు కుటుంబ బంధాలలో పెరగని మనిషి అతనికి బావ అనగానే సిగ్గుగా అనిపించింది. కృతిక కేసి చూశాడు. కృతిక నిప్పులు కురిపిస్తుంది. ద్రోణ మనసులో అదేంటి ఆ అమ్మాయి బావగారు అంటే ఇది నిప్పులు కురిపిస్తుంది నాపై అనుకున్నాడు.
సీత చాలా కలుపుగోలు మనిషి. గుండెల్లో ఎంత వేదన ఉన్నా కానీ ఎదుటి వారిని చిరునవ్వుతో పలకరిస్తూ అన్నీ మరిచి బ్రతకాలి అనేది ఆమె అనుకుంటుంది. కానీ సీతకి తన గుండెల్లో ఉన్న వేదన ఎవరికైనా చెప్పాలి అంటే విన్న వాళ్ళకి గుండె చెరువైపోతుంది. ఇప్పుడు ఆమెకు ముందు కనిపించే జీవితం ఒక కళ్యాణ్. వాడి భవిష్యత్తు చక్కగా తీర్చిదిద్దాలి. ఒక జమీనికి జమీందారు కొడుకులా ఉండటం సీతకు నచ్చలేదు. కళ్యాణ్కి ప్రతి కష్టం సుఖం తెలియాలి. వాడికి వాడి గతం తెలియాలి అంటే చాలా పెద్దవాడు కావాలి. వాడిని చక్కగా పెంచి వారి కుటుంబానికి జరిగిన అన్యాయం ఎవరికీ జరగకూడదు అనేలా పెంచాలి. అసలు అశోక్ కుటుంబంలో ఏం జరిగింది, ఎందుకు అలా అయింది అనేది సీతకు కూడా తెలియని విషయం. కానీ కొంతలో కొంత అనుమానం మాత్రం సీత అక్క బావ మీద. అశోక్కి ఇద్దరి చెల్లెలు. పెద్ద చెల్లెలు మాలినీదేవి, అందరూ మాలా అంటారు. ఆమె భర్తపై ఏ సీతకు అనుమానం. కానీ అక్క జీవితం కోసం సీత ఇప్పుడు మౌనం వహించింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.